తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిందితుడిగా ఉన్న ఓటుకు నోటు కేసులో సుప్రీంకోర్టులో ఒక కీలక పరిణామం జరిగింది. ఓటుకు నోటు కేసు అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అందరికీ తెలుసుగా. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారితో కూడా అప్పుడు బ్రీఫ్డ్ మీ అని, వాయిస్ అని, సరే తర్వాత తన నిందితుడిగా చేర్చేకి ఈ కేసులో సుప్రీంకోర్టు అంగీకరించలేదు, అంత అయిపోయింది అటువైపు నుండి. అండ్ రేవంత్ రెడ్డి గారు అయితే ఏమనగా ఇందులో కేసు ఎదుర్కొంటూ ఉన్నారు. ఈ సమయంలో మొన్న రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి గారు సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేశారు. తెలంగాణ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, హోంశాఖ కూడా ఆయన దగ్గరే ఉంది, ఏసీబీ కూడా ఆయన పరిధిలోనే ఉంది. ఆయన ముఖ్యమంత్రి కాకముందు పోలీసులను బహిరంగంగానే బెదిరించారు. సో కాబట్టి ఆయన నిందితుడిగా ఉన్నటువంటి కేసులో ప్రభుత్వం వైపు నుంచి సీరియస్గా విచారణ జరగదు. వాళ్ళు దాఖలు చేసే కౌంటర్ల విషయంలో కూడా ప్రభుత్వం వైపు నుంచి అంత ఎఫెక్టివ్గా లేవు. సో ఈ ట్రయల్ సక్కంగా జరగదు తెలంగాణ హైకోర్టులో అయితే. కాబట్టి ఈ కేసుని భోపాల్కి మార్చండి అని చెప్పి పిటిషన్ వేశారు. సో ఆ పిటిషన్ని సుప్రీంకోర్టు త్రిసభ్య ధర్మాసనం పరిష్కరించింది. ఫైనల్గా వాళ్ళు ఏమంటారు అంటే, అపోహలతోటి ఇలా కేసులు ట్రాన్స్ఫర్ చేసుకుంటూ వెళ్తే మరి న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఏమున్నట్లు? మా న్యాయ వ్యవస్థ మీద మాకు నమ్మకం ఉంది. సో ఆ నమ్మకం మీలో కూడా కలిగే విధంగా, మీలో కూడా ఒక విశ్వాసం కలిగే విధంగా మేము ఇందులో మధ్య మార్గంగా ఒక స్వతంత్ర ప్రాసిక్యూటర్ను నియమిస్తాం, ఒక ఇండిపెండెంట్ ప్రాసిక్యూటర్ను నియమిస్తాం. ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ లేదా తెలంగాణ నుంచి కానీ ఒక సపరేట్గా ఇండిపెండెంట్ ప్రాసిక్యూటర్ను నియమిస్తారట. సో మా న్యాయ వ్యవస్థ మీద మాకు నమ్మకం ఉంది అంటుంది సుప్రీంకోర్టు. అపోహలతో ఇట్లా కేసు ట్రాన్స్ఫర్ చేస్తే న్యాయ వ్యవస్థ మీద గౌరవమే ఉంటుంది అని అంటున్నారు. సో మరి ఇండిపెండెంట్ ప్రాసిక్యూటర్ను నియమిస్తే ఎంతున్నా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి వ్యతిరేకంగా అదే రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తుంది అని చెప్పి మనం భావించే అవకాశం ఉంటుందా? తెలియదు. మీరు అలా భావించాలి అంటుంది సుప్రీంకోర్టు. మీరు విశ్వాసంతో ఉండండి, మేము సపరేట్ ప్రాసిక్యూటర్ని నియమిస్తాం, వాళ్ళు జెన్యున్గానే పనిచేస్తారు, మీరు నమ్మండి అని అయితే సుప్రీంకోర్టు చెబుతూ ఈ పిటిషన్ని క్లోజ్ చేసింది.